UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
నమస్తే, నేను డాక్టర్ చేతన్ రాజ్. నేను ఒక హోమియోపతి డాక్టర్. నా ప్రాక్టీస్ హైదరాబాద్లో ఉంది. ఇప్పుడు కొందరికి కొన్ని గడ్డల్లాగా అవుతాయి బాడీలో. ఇప్పుడు చేయి మీద ఇక్కడ, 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 మెడ పైన, ఇక్కడ సంకల్లో, తొడల మీద ఇట్లా కొవ్వు గడ్డల్లాగా అయిపోతాయి. ఈ గడ్డలు జర పెద్దగా ఉంటాయి సైజులా, కొన్ని చిన్నగా ఉంటాయి. కొందరికి ఒకటే ఉంటుంది మొత్తం బాడీలో, కొందరికి ఏమో మొత్తం బాడీ మీద మల్టిపల్ ఉంటాయి. ఇప్పుడు మన దగ్గర ఈ కొవ్వు గడ్డల ప్రాబ్లం తోటి చాలా మంది పేషెంట్లు వస్తారు. చాలా మందికి 3, 4 ఉంటాయి. కానీ ఒక పేషెంట్కి మొత్తం బాడీలో 30 నుంచి 50 మధ్యలో కొవ్వు గడ్డలు ఉంటాయి. ఆయన చాలా బాధపడుతుండే, సార్ ఇది ఎక్కడ పడితే ఆడ కనిపిస్తుంది, చేతుల మీద కనిపిస్తుంది, హాఫ్ స్లీవ్ షర్ట్ వేయనీకి రాదు అట్లా అనేసి. అయితే మన దగ్గర ట్రీట్మెంట్కి వచ్చింది. ఆల్రెడీ ఇంతకుముందు ఏమైందంటే ఈ కొవ్వు గడ్డలు ఉంటే ఆయన ఆపరేషన్ చేయించుకొని తీపించుకున్నాడు. ఆపరేషన్ చేపించేసి తీసేస్తే మళ్ళా కొత్తగా వచ్చినాయి కదా. ఇప్పుడు ఎన్నిసార్లు ఇట్లా ఆపరేషన్ చేయించుకుంటాడు? ఇప్పుడైతే 30 అయిపోయినాయి అట్లా. అయితే మనం హోమియోపతి ట్రీట్మెంట్ స్టార్ట్ చేసినాం. హోమియోపతి ట్రీట్మెంట్ తీసుకున్న 1.5 ఇయర్ తర్వాత ఆ కొవ్వు గడ్డలు అన్నీ తగ్గిపోయినాయి ఆ పేషెంట్. ప్రాబ్లం ఏంటంటే కొవ్వు గడ్డలు ఏవైతే వస్తాయి కదా, అవి ఒక్కసారి వస్తే వాళ్ళ బాడీలో ఉండిపోతాయి. అండ్ ఎన్నోసార్లు ఇవి పెయిన్ఫుల్ ఉండవు. ఇప్పుడు కొవ్వు గడ్డ అనేసి ఎట్లా ఐడెంటిఫై చేయాలి మనం? ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ చేయి మీద ఉంది, ఇట్లా ప్రెస్ చేసుకొని చూడాలి, ఈజీగా మూవ్ అవుతుందా లేదా చూడాలి. ఈజీగా మూవ్ అవుతుంది. ఇప్పుడు పిండి ఉంటుంది కదా, పిండి ఎట్లుంటుంది, ఆ కొవ్వు గడ్డ కూడా అట్లనే ఉంటుంది. సో ఈజీగా మూవ్ అవుతుంది. మూవ్ అయ్యి దాంట్లో నొప్పి అనేది ఉండదు. కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే కొవ్వు గడ్డలు ఏదైనా నరాల దగ్గర పెరిగినాయి అనుకోండి, నరాల దగ్గర పెరిగినప్పుడు ఆ కొవ్వు గడ్డల్లో నొప్పులు ఉంటాయి. అయితే ఆ టైంలో మీకు ట్రీట్మెంట్ అవసరం అంటాను నేను. కానీ చాలా ఉన్నాయి బాడీ మీద, ఒకటి ఉంటే మర్చిపోండి, రెండు ఉంటే మర్చిపోండి, మీరు దాన్ని బాదర్ చేయకండి. రోజు దాన్ని ఒత్తి ఒత్తి చాలామంది పెద్దగా చేసుకుంటారు, అది చేయకండి, దాన్ని మొత్తానికి వదిలేసేయండి, మర్చిపోండి అవి ఉన్నాయనేసి. కానీ చాలా ఉన్నాయి, మీకు చాలా ప్రాబ్లం అవుతుందంటే ట్రీట్మెంట్ హోమియోపతి తీసుకోండి. ఎందుకు? ఇవి వితౌట్ సర్జరీ మీకు తగ్గించేస్తాయి కొవ్వు గడ్డలు. మీరు కొవ్వు గడ్డలు ఆపరేషన్ చేయించుకొని తీపిచ్చిండ్రు అనుకోండి, మళ్ళీ కొత్తవి వస్తాయి. ఇప్పుడు ఇది రావడానికి కూడా కారణం ఎగ్జాక్ట్గా తెలియదు. అండ్ మోస్ట్ ప్రాబబ్లీ ఫ్యామిలీస్లో రన్ అవుతాయి. అంటే తాత ముత్తాత వాళ్ళ ముత్తాతకి కూడా కొవ్వు గడ్డలు ఉంటే మీకు ఉండే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. అండ్ రిస్క్ ఫ్యాక్టర్స్ ఏముంటాయి మనకు? 30 ఏండ్లు దాటినాక ఎక్కువ అవ్వడం స్టార్ట్ అవుతుంది, 40 ఏండ్లు దాటినాక ఎక్కువ అవ్వడం స్టార్ట్ అవుతుంది. అండ్ ఒకవేళ మీ వెయిట్ కూడా ఎక్కువ ఉంటే అవ్వచ్చు. సో అందుకే మీకు బై ఛాన్స్ కొవ్వు గడ్డలు ఉంటే మీరు మనకు కన్సల్ట్ చేయొచ్చు, మన మందులు వాడితే పూర్తిగా తగ్గిపోతుంది. Thank you.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.